ఫిబ్రవరి ఒకటి నుంచి ఏపీలో రిజిస్ట్రేషన్ విలువ పెంచబోతున్నట్టుగా మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్ల పెంపుతో పాటు హేతుబద్ధీకరణ కూడా చేయబోతున్నామన్నారు. అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూమి విలువ పెంచడం లేదన్నారు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో పెరిగే అవకాశం ఉంది అన్నారు. భోగాపురం పరిసర ప్రాంతాల్లో కూడా భూమి విలువ పెరగనుంది అన్నారు. అదే సమయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలను ప్రభుత్వం సరిదిద్దుతోందని, తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు మంత్రి అనగాని.
అనేది ఎప్పుడు ఉంటుంది, అది ఎప్పటికీ అవ్వదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎక్సైజ్ చేయకుండా చేసింది కాబట్టి చాలా అనామలీస్ ఉన్నాయి. తప్పకుండా మేము మాత్రం పూర్తి ఎక్సైజ్ చేశాము. మా అధికారులు కొంత మాట మాట మూలంగా కొంచెం డిలే అయింది. మళ్ళీ రేపు ఎల్లుండి కూడా దాని మీద రివ్యూ పెట్టుకో పెట్టుకోబోతా ఉన్నాం. తొంభై తొమ్మిది శాతం ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఈ యొక్క హైక్ ఉండబోతా ఉంది. దాని అన్ని కూడా ముందు కూడా మేము ప్రెస్ వారికి కూడా రిలీజ్ చేసి
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఎందుకు ఎక్కడ ఎలా పెంచుతున్నాము, ఎక్కడ కరెక్షన్ చేసి తగ్గిస్తా ఉన్నాం కూడా మేము తప్పకుండా మీకు తెలియజేస్తాం. టెన్ టైమ్స్ ఎక్కువగా మార్కెట్ వాల్యూ ఉన్నటువంటి ప్రాంతం కూడా ఉంది ఇప్పుడు భోగాపురం లాంటి ప్రాంతంలో. అలాంటి ప్రాంతంలో తప్పకుండా హైక్ ఉంటుంది. ఎక్కడైతే గ్రోత్ కారిడార్స్ ఉన్నాయో ఆ ప్రాంతం మొత్తం కూడా హైక్ ఉంటుంది. ఎనామలీస్ ఎప్పుడు ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకటి రెండు ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు కరెక్షన్ చేసుకునే విధంగా ఎవ్రీ బై మంత్లీ ఒక మీటింగ్ పెట్టుకుని ఇలాంటివి వచ్చినాయి కరెక్షన్ చేసుకునే విధంగా, అంటే ఇప్పుడు పెంచినప్పటికి కూడా ఎక్కడైనా మనకు నిజంగా తప్పు తప్పుల మీద జరిగితే తప్పకుండా వాటిని రెక్టిఫై చేసే విధంగా ఈ కార్యక్రమం చేస్తాం.
సార్, రాజధాని అమరావతి పరిస్థితి ఏంటి సార్?
అమరావతి ఎందుకంటే పేద రైతులకి మనం ఇస్తున్నటువంటి ఏదైతే మన ప్లాట్లు ఇస్తా ఉన్నామో అందుకని ఈ ఈసారి అక్కడ పెంచకూడదు అనేది డిసైడ్ అయింది.
అంటే ఎంత పరిధి పరిధి ఏంటి? సిఆర్డిఏ పరిధా లేకపోతే
అమరావతి గ్రామాల వరకు ఇరవై తొమ్మిది గ్రామాల వరకు.
ఇరవై తొమ్మిది గ్రామాలు.
విజయవాడ ఎన్ని మీకు అన్నీ పెరుగుతాయి, పెరిగేదే పెరుగుతాయి, తగ్గేదే తగ్గుతాయి.